నమస్తే, welcome to our channel. Andhra Pradesh రాజకీయాలను ఓ కుదుపు కుదిపేస్తున్నటువంటి అంశం లిక్కర్ స్కామ్. మరి ఈ లిక్కర్ స్కామ్ లో కొత్త మలుపులు, రోజుకో కొత్త కోణం కనిపిస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఒక్కొక్కరి అరెస్టుల పర్వం కూడా కొనసాగుతుంది. రేపో మాపో జగన్మోహన్ రెడ్డి కూడా అతి త్వరలో అరెస్ట్ అవుతారనే వాదనలు వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే అసలు ఈ లిక్కర్ స్కామ్ ని డైవర్షన్ చేయడం గురించే అమరావతి మహిళల పైన అనుచిత వ్యాఖ్యలు చేయించారు అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంటున్నారు. మరి నిజంగానే ఈ విధంగా జరిగిందా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, గత ప్రభుత్వ హయాంలో వేలాది కోట్ల రూపాయలతో జరిగింది మద్యం కుంభకోణం. ఈ లిక్కర్ స్కామ్ లో రోజుకొక కథనాలు బయటకు వస్తున్నాయి, రోజుకొక కొత్త పేర్లు కూడా బయటకు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే అసలు జగన్మోహన్ రెడ్డి త్వరలోనే అరెస్ట్ అవుతారు అని చెప్పి వార్తలు కూడా వస్తున్నాయి. సో ఈ లిక్కర్ స్కామ్ నుంచి డైవర్ట్ చేయడం కోసమే భారతిరెడ్డి గారు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరూ కలిసి ఈ అమరావతి మహిళల పైన అనుచిత వ్యాఖ్యలు చేయించారు. ఇది వాళ్ళ ప్లానే, ప్రీ ప్లాన్డ్ గా జరిగినటువంటి అంశమే అని చెప్పి ప్రజలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరి మీరేమంటారు?
ఖచ్చితంగా మనకంటే కూడా ప్రజలకు ఎక్కువ తెలుసు. వాళ్ళే ఇంకా ఏ విధంగా జరగబోతున్నాయి రాజకీయాలు, ఏ విధంగా రియాక్ట్ అవుతారు, ఏ విధంగా అమరావతి, ఒకవైపు అమరావతి కూడా జరగటం ఇష్టం లేదు జగన్మోహన్ రెడ్డి బ్యాచ్కి ఎవరికి కూడా. అమరావతి ఆంధ్రప్రదేశ్ ఒక వెలుగు వెలిగిపోవటం అతని కళ్ళతో అతను చూడలేడు, అతని కళ్ళల్లో నిప్పులు పోసుకుంటాడు, కడుపులో మంట, వాళ్ళకి ఎక్కడ లేని జబ్బులన్నీ వచ్చేస్తాయి. కాబట్టి ఇట్లాంటి వ్యక్తులు ఏం ఆలోచిస్తారు, ఎలాగ ఆలోచిస్తారు అంటే ఇక్కడ ఇంకోటి కూడా మనం ఆలోచించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి తనను తను కాపాడుకోవటానికి పాము పిల్లల్ని కూడా తినేసిద్ది. ఆ రోజు తనకి ఆకలి వేసి తనకి కళ్ళు కనిపించక ఆ పిల్లల్ని కూడా తినేసిద్ది, గుడ్లు కూడా తినేసిద్ది అని మనం వింటాం కథల్లో. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి తన కోసం తనని తను కాపాడుకోవటం కోసం ఎవరినైనా సరే బలి చేస్తాడు. సొంత బాబాయినే చంపేశారు, ఇంకేం కావాలి? ఇంతకంటే ఇంకేం కావాలి? సొంత బాబాయ్, నీ తండ్రి తర్వాత నీ తండ్రి. మనకి ఈరోజు ఇంట్లో మన పెదనాన్న, మన బాబాయి, మన నాన్న ముగ్గురు ఉన్నారంటే మనం సమంగానే చూస్తాం. మరి అలాంటిది జగన్మోహన్ రెడ్డి సొంత తండ్రి కూడా లేడు అప్పటికి. మరి ఆయన తండ్రి లేని బిడ్డనే కదా జనాలను మోసం చేశాడు ఒక్క ఛాన్స్ అని. మరి ఈ రోజున నీకు తండ్రి తర్వాత తండ్రి అంతటి వ్యక్తినే మీరు ఇంత అమానుషంగా నరరూప రాక్షసుల్లాగా నరికి నరికి చంపారు. మరి ఏ విధంగా చూడాలి? ఈయన మనస్తత్వం ఏంటి? ఈయనంత క్రూయల్గా ఉంటాడు, ఈయన ఆలోచన విధానం ఏంటి? మరి సొంత తల్లిని చెల్లిని రాజకీయ లబ్ధి కోసం ఏ విధంగా ముఖ్యమంత్రి హోదాలో కూర్చోవటం కోసం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి ముందు షర్మిల ఏ విధంగా తిరిగింది, కాళ్ళు అరిగేలాగా రాష్ట్రం అంతా అన్న కోసం. మరి విజయమ్మ ఏ విధంగా నా కొడుక్కి ఒకే ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి ఎంత దీనాతి దీనంగా వీళ్ళు వేడుకున్నారు. మహిళలు ఏ విధంగా వాళ్ళిద్దరూ కూడా ఇంటి ఏదైతే కొడుకు కోసం వారసుడి కోసం ఏ విధంగా కష్టపడ్డారో మనం చూసాం. తర్వాత ఏం చేశాడు?
ఎక్కడా కూడా మీరు ఆస్తి కావాలన్నా ఇంకేదన్నా కావాలన్నా మీరు రాజకీయాల్లో ఉండాలన్నా ఉండటానికి వీల్లేదు, జగన్మోహన్ రెడ్డి పేరు ఒక్కటే కనిపించాలి, ఇంకెవరు కూడా ఉండకూడదు అని చెప్పేసి ఏ చెల్లినైతే తన రాజకీయ లబ్ధి కోసం రాజకీయాల్లో తీసుకొచ్చాడో ఈరోజు అదే చెల్లిని ఈ వంకలన్నీ పెట్టేసి ఆస్తి వెనక్కి లాగేసుకొని ఎలా అయినా సరే రాజకీయాలకు దూరం చేయాలని బయటికి నెట్టేశాడు. మరి ఇట్లాంటి దుర్మార్గుడు, నీచుడు ఇంతకంటే దారుణంగా మాట్లాడటానికి ఏం అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర మహిళల గురించి ఇంత నీచాతి నీచంగా పోస్టులు పెట్టించిన వాళ్ళని ఏ విధంగా చూడాలి? మనం చూసాం, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అధికార భాషగా మారింది బూతులు. ఎందుకంటే అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు వాళ్ళు. ఎంత నిందలు, ఎంత జుగుప్సాకరంగా వాళ్ళ భాష, ఆ బాడీ షేమింగ్ చేస్తూ వాళ్ళ హావభావాలు, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఎదుటి వాళ్ళని ఎంత అపహాస్యం పాలు చేశారు. ఎన్ని విధాలుగా ఎన్ని విధాలుగా తడబడకుండా వీళ్ళు తట్టుకొని నిలబడ్డారు. ఈ రోజున చూస్తున్నాం, ఒక అచ్చెన్నాయుడు గారు కానివ్వండి, కొల్లు రవీంద్ర గారు కానివ్వండి, మహిళగా ఉన్న ఈ రోజున హోమ్ మినిస్టర్ అనిత గారు, మరి సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి nara చంద్రబాబు నాయుడు గారు, ఆయన వయసుకు తగ్గట్టుగా లేకపోతే ఎక్కడైనా గౌరవం ఇచ్చారా ఆయనకి? కనీసం వయసు కోసం అన్నా. ఈ రోజున ఈ ఎవరైతే నికృష్టుడు, నిజంగా నాకు కోపం వస్తుంది, ఏ విధంగా తిట్టాలో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే కొంచెం సభ్య సమాజం ముందు ఏ విధంగా మాట్లాడాలని దాన్ని బట్టి నిజంగా కంట్రోల్ చేసుకుంటున్నాం. ప్రతి ఒక్క స్త్రీ ఒక కాళీమాతలాగా ఈ రోజున చూస్తే విజయవాడ కనకదుర్గ ప్రతి స్త్రీ రూపంలో ఈ రోజున ఈ దుర్మార్గుణ్ణి మట్టు పెట్టాలి, తీసుకెళ్లి వాళ్ళ పాదాల దగ్గర ఈ రోజున తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లకు పోలీసులు అరెస్ట్ చేస్తే కుదరదు, ఆడవాళ్ళ పాదాల దగ్గర పడేయాలి. మహిళామ తల్లులు చెప్తారు బుద్ధి దుర్మార్గుడికి. మరి చూస్తే ఈరోజు నా వయసు, నేను సీనియర్ సిటిజన్ అని మాట్లాడుతున్నాడు కదా, ఎక్కడి నుంచి వచ్చింది? నారా చంద్రబాబు నాయుడు గారి కనీస సౌకర్యాలు లేకుండా పిఎస్ఆర్ ఆంజనేయులు అనే ప్రబుద్ధుని మీరు పెట్టుకుని ఏ విధంగా ప్రవర్తించారు? టాయిలెట్ కమోడ్ లేకుండా ఎంత దారుణం! ఎవడైనా సరే కడుపుకు అన్నం తినేవాడు ఈ విధంగా ప్రవర్తిస్తాడా? ఇంత నీచంగా ఆలోచిస్తాడా? అక్కడ సీసీ కెమెరాల్లో చూస్తూ
ఇప్పుడు ఎఫ్ఐఆర్ కాపీ గురించి కూడా అడుగుతున్నారు, నాకు ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వలేదు, అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారని. మరి గతంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా ఎఫ్ఐఆర్ కాపీ కాదు, అసలు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పే దాఖలాలే లేవు. ఏమంటారు మరి దీని గురించి?
ఇక్కడ ఒక బాబు గారినే కాదు, ఎవరిని అరెస్ట్ చేసినా ఆ రోజు అక్రమంగానే అరెస్టులు జరిగినాయి. ఏం చేశారు? తీసుకెళ్ళటం, కోర్టుకు హాజరుపరచకుండా ఆ వ్యాన్లోనే ఇష్టానుసారంగా తిప్పటం, మళ్ళీ వాళ్ళని మరి సొంత ఎంపీ రఘురామకృష్ణరాజు గారి పరిస్థితి ఏంటి? డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు ఇప్పుడు, ఆయన ఇంకా అసలు మనిషినే లేకుండా చేయాలనుకున్నారు కదా. ఎంత దుర్మార్గంగా ఉంది వీళ్ళ పరిపాలన గతంలో. ఈ రోజున వీళ్ళకి అన్యాయం గురించి, అక్రమం గురించి, అదేవిధంగా వయస్సు, మరి వీళ్ళు పనికి మాలిన ఛానల్లో పనికి మాలిన మాట్లాడిన ఈ పనికి మాలిన మనుషులకి ఇంకొక పనికి మాలిన వాళ్ళు సపోర్టు. నిజంగా ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే ఎఫ్ఐఆర్ ఎందుకు ఇవ్వరు? మీరు చేసిందంతా రాసిపెట్టి ఇచ్చారు, అంత మీడియా ఛానల్స్లో వస్తుంది, వీళ్ళకి ఏది ఇచ్చారో, ఏం పొందుపరిచారో, దాంట్లో ఏ సెక్షన్ల కింద కేసు నమోదు చేస్తున్నారో అన్నీ వస్తాయి. ఒకదంతా అయిపోదు కదా.
వీళ్ళు ఆ ఛానల్లో నిజంగా ఆ ఛానల్ని ఇక్కడ ఎవరైతే ఉన్నారో మీడియాలో, అక్కడ లోకల్గా ఎవరైతే ఇప్పుడు విజయవాడలో ఉంది ఛానల్ వీళ్ళది, మరి అదేవిధంగా గుంటూరు, హైదరాబాద్లో అంటే మెయిన్ ఛానల్ ఉంది, ఇక్కడ బైకాట్ చేయాలి. పేపర్ ఎవ్వరూ కూడా తీసుకోకుండా, పేపర్ ఎవ్వరూ కూడా యాక్సెప్ట్ చేయడానికి ఇంకా లేదు. ఒక జర్నలిజం అంటే ఏంటి, ప్రజలకి మనం ఈ న్యూస్ ద్వారా ఏం చెప్తున్నాము, ఇట్లాంటి దరిద్రమైన మాటలు మాట్లాడుతూ దరిద్రమైన రాతలు రాస్తూ ఏం చెప్పాలనుకుంటున్నారు సభ్య సమాజానికి? ఇక్కడ ఒకటే వీళ్ళకి ఫస్ట్ మీరన్నట్లుగా మద్యం కుంభకోణం ఏదైతే ఉందో నిజంగా ప్రతి ఒక్కరూ కూడా ఉలిక్కి పడ్డారు, ప్రతి ఒక్కరు కూడా నివ్వెరపోయారు. ఏంటి మన మధ్య మనతో పాటు రాజకీయాలు చేసి ఈ విధంగా ఇంత మన నుంచి ఇంత లబ్ధి పొందారా ప్రజల నుంచి, వాళ్ళ జీవితాలతో చెలగాటాలాడి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మరి ఆ రోజున జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటే ఏదో చేస్తాడని చెప్పేసి వాళ్ళు గెలిపించుకుంటే ఈ రోజున అదే ప్రాణాలను తీశాడు జగన్మోహన్ రెడ్డి మద్యం పేరుతో. ఎంత ఘోరాతి ఘోరం. మరి వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు జంగారెడ్డిగూడెనికి సంబంధించిన ఎవరైతే ఇరవై ఐదు ఇరవై ఎనిమిది కుటుంబాలు కల్తీ సారా తాగి ఏ విధంగా చనిపోయారు అంటే కేవలం ఆ రోజు కారణం ఏంటంటే వాళ్ళు కల్తీ సారా తాగటానికి జగన్మోహన్ రెడ్డి మద్యం రేట్లు పెంచేశాడు, వాళ్ళ దగ్గర స్తోమత లేదు. ఆ రోజున ఈ సారా ఎవరైతే దొంగ సారా కాసే వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా ఇష్టానుసారంగా రెచ్చిపోయారు, కాసి ఇంకా వాళ్ళందరికి కూడా ఇచ్చేశారు. వాళ్ళు అది తక్కువ రేటుకి చీప్గా వస్తుందని చెప్పేసి తాగేసి వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు. మరి ఈ రోజున దిక్కుమొక్కు లేకుండా ఆ ఫ్యామిలీని చూస్తుంటే మొన్న ఒక ఛానల్లో చూసాం మేము, ఎంత బాధాకరమైన విషయం అంటే జగన్మోహన్ రెడ్డి ఎంతమందిని ఇబ్బంది పెట్టాడు, ఎన్ని విధాలుగా. ఈ రోజున నీ ఇంట్లో నీ ఇంటి ఆడపడుచు దగ్గర నుంచి ఆంధ్ర రాష్ట్ర మహిళల వరకు ఎక్కడ ఎవరిని కూడా ఈ రోజు నేను వయసు వయసు అంటున్నాడే గుంటూరు రంగనాయకమ్మ గారు ఏదో పోస్టు ఫేస్బుక్లో షేర్ చేశారని ఆ రోజున ఆవిడ అక్రమంగా ఆవిడ కన్నీటి పర్యంతం ఈ రోజు కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళ తోడబుట్టిన వాళ్ళు కానీ ఎవ్వరు కూడా ఆవిడని యాక్సెప్ట్ చేయలేదు. అప్పుడు నువ్వెందుకు పోస్ట్ చేశావు అని చెప్పేసి ఆవిడ ఏ విధంగా ఇబ్బంది చేశారు ఆవిడని అరెస్ట్ చేసి. ఆ రోజున ఎందుకు అరెస్ట్ చేశారంటే శంకర్ విలాస్ని లాక్కోవటం కోసం. శంకర్ విలాస్ అంటే గుంటూరు మొత్తం ఆ ఏ ఆ ఏరియా మొత్తం దాన్ని శంకర్ విలాస్ రోడ్డు అంటారు. అక్కడ భోజనానికి నేను కూడా చాలాసార్లు వెళుతున్నాను. ఆ హోటల్ కోసం దాన్ని లాక్కోవటానికి ఈ ప్రబుద్ధులు ఆడిన ఒక నాటకం ఇదంతా. జగన్మోహన్ రెడ్డి ఆడే జగన్ నాటకం. ఇంత దుర్మార్గమైన నీచమైన ఆలోచనలు చేస్తూ రాష్ట్రాన్ని ఏ విధంగా కూడా రాష్ట్రం ఎక్కడా కూడా బాగుపడకూడదు, ప్రజలు బాగుపడకూడదు. ఈయన రాజకీయ లబ్ధి ఏంటంటే వీళ్ళు గతంలో ఆలోచించింది ముప్పై సంవత్సరాలు మేమే పరిపాలన చేస్తామని ఎందుకు పదే పదే వాళ్ళు మాట్లాడేవాళ్ళు అంటే అన్నీ కూడా మా కబంధ హస్తాల్లో బంధించేశాం, ఎవ్వరూ కూడా ఎక్కడా కూడా కిక్కురు మనకుండా నొక్కేశాం, పీక మీద కాలేసి తొక్కుతామని వీళ్ళ రాక్షస రూపాన్ని చూపించారు. కానీ ప్రజలు చెప్పారు మా చేతుల్లో ఓటనే ఆయుధం ఉంది, ఆ ఆయుధంతో ఈ రాక్షసుల్ని సంహరిస్తాం మేమని. కానీ వీళ్ళు పుట్టగొక్కుల్లా పుట్టుకొస్తున్నారు. రావణాసురుడు ఒక తల నరికితే పది తలలు పుట్టుకొచ్చినట్లుగా వీళ్ళంతా కూడా వికృత రూపాలతో చెలరేగిపోతున్నారు. కానీ ఈ రోజున కాళికామాత ఏ విధంగానైతే మనం చూసాం, దసరా రోజు మరి అమ్మవారిని ఆ తొమ్మిది రోజులు నవరాత్రులను ఎందుకు జరుపుకుంటామంటే, కాళికామాత యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎవరైతే ఆ రోజున అక్కడ చంపేసిన ఆ రక్త రాక్షసుడు ఉన్నాడో వాడి రక్తబొట్టు నుంచి కూడా ఒక రాక్షసుడు పుట్టుకొస్తూ ఉంటే ఈవిడ నాలుకతో ఆ రక్తాన్ని తీసుకుంటూ వాడిని సంహరించింది. ఈ రోజున ప్రతి ఒక్క మహిళ కూడా ఒక కాళికా మాతలాగా మారి ఖచ్చితంగా వీళ్ళ పతనానికి నాంది పలుకుతుంది, అదే జరుగుతుంది. ఇట్లాంటి వ్యక్తులు మళ్ళీ మాట్లాడకుండా, ఇట్లాంటి రాజకీయాలు చేయకుండా జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళటం ఖాయం లిక్కర్ స్కామ్లో, అది మాత్రం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అది ఎవ్వరూ కూడా ఈ రోజున తుడిపేస్తే తుడిపే తుడిపోయేది కాదు. వీళ్ళు ఇట్లాంటి చీప్ ట్రిక్స్ పాలిటిక్స్ చేసి ఏదైనా దాన్ని డైవర్ట్ చేసే ఇట్లాంటివన్నీ కూడా చేసినా కూడా జరగదు. ఇవన్నీ కూడా వీళ్ళ పాచికలు పారవు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అనే శకుని చేతిలో పాచిక sakshi ఛానల్, అదైతే అందరికీ తెలుస్తుంది. కాబట్టి వెంటనే sakshi ని బైకాట్ చేయాలి, ఎవరూ కొనుగోలు చేయకూడదు. అదేవిధంగా ఇట్లాంటి పిచ్చిరాతలు రాసే వీళ్ళని ఆల్రెడీ కేఎస్ఆర్ దొరికాడు, మరి ఆ కృష్ణరాజు అనే వ్యక్తి దొరకాలి. దొరికితే మాత్రం వీళ్ళని తీసుకెళ్ళి ఆంధ్ర రాష్ట్ర మహిళల పాదాల దగ్గర పడవేయవలసిందే. కోర్టు కన్నా ముందు, పోలీస్ స్టేషన్ కన్నా ముందు వాళ్ళ ముందు నిలబెట్టి క్షమాపణ చెప్పించాలి. ఎందుకంటే వాళ్ళలో పశ్చాత్తాపం లేదు. ఎక్కడ ఏ కోసైనా కూడా కనీసం మేము తప్పు మాట్లాడామని అనుకుంటా ఇంకా సమర్థించుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డికి భారతీరెడ్డికి ఎందుకు సమ క్షమాపణ చెప్తానంటున్నాడు కేఎస్ఆర్? ఎంత దుర్మార్గమైన ఆలోచన. ఏ కోసైనా కూడా వీళ్ళకి పశ్చాత్తాపం లేదు కాబట్టి ఫస్ట్ వీళ్ళని అరెస్ట్ చేసి మహిళల పాదాల దగ్గర పడేయాలి. ఇదైతే గట్టిగా ప్రతి ఒక్కరి నుంచి వినిపిస్తున్న వాయిస్. ఒక మహిళగా నా ఉద్దేశం కూడా అంతే, నేను కూడా అదే సపోర్ట్ చేస్తున్నాను. ఇంతకంటే నీచం ఇంత ఇంకోటి ఉంటుందా? ఇంతకంటే ఉత్కృష్టం ఇంకోటి ఉంటుందా? ఇంత దుర్మార్గమా? ఆడవాళ్ళ అంటే భారతీయ స్త్రీకి ఒక గొప్పతనం ఉంది, ప్రాణం కన్నా కూడా మానం గొప్పది. అట్లాంటి మానానికి అవమానం జరిగితే వాళ్ళని వదిలిపెట్టరు. ఇది మాత్రం ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళనైతే తీసుకొచ్చి జుట్టు పట్టుకొని ఈడ్చుకొచ్చి వీళ్ళ పాదాల దగ్గర పడేయాల్సిందే.
రాజకీయ లబ్ధి కోసం ఇటువంటి సంఘటనలు ప్రేరేపించడం సరికాదని వెంటనే sakshi ఛానల్ని, ఆ పేపర్ని రద్దు చేయాలని చెప్పి మేడం డిమాండ్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఇదే కోరుకుంటున్నారు. Thank you madam.